రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ సూచనలతో ఉప్పాడ మత్స్యకారులకు జీవనోపాధి అభివృద్ధి చెందడానికి మత్స్యకార జీవన ఉపాధి శిక్షణ యాత్ర ఎంతో ఉపయోగపడుతుంది. కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు డిసిసిబి బ్యాంక్ చైర్మన్ తుమ్మల రామస్వామి తెలియజేశారు. పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ ప్రాంత మత్స్యకారులను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారంతో కేరళ మరియు పుదుచ్చేరి, కొచ్చిన్ ప్రాంతాల్లో ఉన్న సముద్రపు నాచు మొక్కలు, సముద్రపు సెరికల్చర్ అవగాహన చేసుకున్నటకు బస్సులో తీసుకుని వెళ్లారు. ఉప్పాడ తీర ప్రాంతానికి చెందిన మత్స్యకారులు, మత్స్యకార మహిళలు రెండు బస్సుల్లో తరలి వెళ్లారు. ఈ బస్సులకు నియోజకవర్గ Janasena party I five men committee సభ్యులు తుమ్మల రామస్వామి, పెండెం దొరబాబు, ఓదూరి కిషోర్ జెండా ఊపి ప్రారంభించారు.
ఉప్పాడ పరిసర తీర ప్రాంత మత్స్యకార సోదరులు సోదరిమణులందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలతో, వారి యొక్క కృషితో కేంద్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి తమిళనాడు, పాండిచ్చేరిలో ఉన్నటువంటి మండపంలో శిక్షణ ఇప్పించడం కోసం, ఆ శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే సముద్ర ఆధారిత ప్రత్యామ్నాయ జీవనోపాధి కోసం ఈరోజు మత్స్యకార సోదరుల్ని సోదరుమణుల్ని కూడా మరి తమిళనాడు ప్రాంతానికి ముప్పై మందిని పంపించడం జరుగుతూ ఉంది. అలాగే కేరళ ప్రాంతానికి కూడా మరొక ముప్పై మందిని మరి పంపించడం జరుగుతుంది. దీని ద్వారా వారికి తమిళనాడు ప్రాంతంలో వెళ్ళేటువంటి ఏదైతే శిక్షణ తీసుకుంటా ఉన్నారో, ఏదైతే సముద్ర ఆధారితంగానే ప్రత్యామ్నాయంగా మరి లాభాల బాటలో ఏ విధంగా తీసుకురావచ్చు, వారి బతుకు తెరువును ఏ విధంగా మెరుగుపరుచుకోవచ్చు అనే దాని మీద వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం కోసం ఈరోజు ఇక్కడ మత్స్యకార సోదర సోదరమణులు పంపించడం జరుగుతుంది. అలాగే కేరళ కేరళ కూడా మరొక ముప్పై మందిని పంపించడం జరుగుతుంది. కేరళ వెళ్ళే వారికి ట్రైనింగ్ ఏంటంటే ఆ శిక్షణ ఏదైతే వీరు సముద్రం మీద ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో ఆ ఉత్పత్తులు పట్టుకున్న తర్వాత హైజెనిక్గా, అంటే వీరు ఈ రోజు ఈ రోజు కేజీ ముప్పై రూపాయలు నలభై రూపాయలకి అమ్ముతుంటే దానివల్ల హైజెనిక్ చేయటం, దాంట్లో శిక్షణ తీసుకోవడం ద్వారా మరింత లాభాల బాటలోకి రావడం కోసం అదొక ప్రత్యేక శిక్షణ ఇప్పిస్తాను. ఏదైనా పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురం నియోజకవర్గ నుండి కూడా ప్రత్యేక దృష్టి మత్స్యకార తీర ప్రాంతం మీద పెట్టడం జరిగింది. ఓ పక్కన అనేక కోట్లు పెట్టి ఏదైతే ఉప్పాడ తీర ప్రాంతం కొట్టుకుపోతా ఉందో దాన్ని అభివృద్ధి చేయడంతో పాటు వీరికి ఈరోజు సముద్రాన్ని నమ్మి బతుకుతున్నటువంటి ఎవరైతే గంగపుత్రులు ఉన్నారో వారు రోజు రోజుకి వారికి మత్స్య సంపద తగ్గిపోవటం, దాని ద్వారా వారి జీవనోపాధి ప్రశ్నార్థకమైంది. ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వీరందరికీ కూడా ప్రత్యామ్నాయ జీవనోపాధిని మెరుగుపరచడం కోసం.